హలో ఎవ్రీవన్, ఈ వీడియో వన్ మినిట్ స్కిప్ చేయకుండా చూడండి. ఇది అందరికీ యూజ్ అయ్యేది, అందరికీ షేర్ చేయాల్సిన వీడియో కూడా. అందరూ అంటే మనల్ని క్వశ్చన్ చేస్తారు కదా, ఏం చేస్తున్నావు, ఖాళీగా ఉంటున్నావా అని అంటారు చూడు, అలాంటి వాళ్ళకి షేర్ చేయాల్సిన వీడియో. సో తప్పకుండా అందరూ వన్ మినిట్ స్కిప్ చేయకుండా చూడండి. ఒకరోజు నా ఫ్రెండ్ కాల్ చేసి ఏం చేస్తున్నావే, ఫోన్ లేదు కాల్ లేదు అని అడిగింది. ఆ టైంలో నేను కుదరట్లేదు అని చెప్పాను. సో ఎందుకు కుదరదు, నువ్వు ఇంట్లో ఖాళీగానే ఉంటున్నావు కదా అని అడిగింది. ఎవరు ఉంటున్నారండి ఖాళీగా? అసలు తనే కాదు, మన పేరెంట్స్ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ లేదా రిలేటివ్స్ కానీ దూర బంధువులు అంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటి ఖాళీగానే ఉంటుందా ఇంట్లో అని అంటున్నారు. ఇంట్లో ఎవరు ఖాళీగా ఉంటున్నారండి? ఎవరు ఖాళీగా ఉంటున్నారు? మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ నిద్ర పోయే వరకు కూడా ఎన్ని వర్క్స్ ఉంటాయి? మార్నింగ్ లేచిన తర్వాత బయటంతా ఊడవాలి, కడగాలి, ముగ్గు పెట్టాలి, అలాగే ఇంట్లో ఊడవాలి, తుడవాలి. ఆ తర్వాత హస్బెండ్ని ఆఫీస్కి పంపించుకోవాలి కదా, పిల్లల్ని స్కూల్కి పంపించుకోవాలి కదా. బ్రేక్ఫాస్ట్ ఎవరు ప్రిపేర్ చేస్తున్నారు? ఆ క్వశ్చన్ అడిగే వాళ్ళు వచ్చి చేస్తున్నారా? మనమే కదా ప్రిపేర్ చేసుకుంటుంది. ప్రిపేర్ చేసి వాళ్ళని ఆఫీసులకి స్కూల్కి టైంకి పంపించేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయేసరికి నైన్ నైన్ థర్టీ అవుతుంది. ఆ తర్వాత మనకి ఇంకేం పనులు ఉండవా? ఖాళీగా ఉంటున్నామా మనం? అంట్లు తోముకోవాలి, బట్టలు ఉతకాలి. అంట్లు బట్టలకి ఏమన్నా ఇలా చిటికేస్తే అలా అయిపోతాయా? అయిపో కదా. ఒక్కొక్క దానికి వన్ అవర్ పడుతుంది. వన్ అవర్ అంటే సరే టూ అవర్స్ పడుతుంది కదా, వన్ అండ్ హాఫ్ అవర్ వేసేసుకోండి, అప్పటికి లెవెన్ అవుతుంది. లెవెన్ అవుతుంది, ఇంకా మేము అప్పటికి బ్రేక్ఫాస్ట్ కూడా చెయ్యము, కానీ లంచ్ టైం అయిపోతుంది. మళ్ళీ స్కూల్ నుండి పిల్లలు వస్తారు, అలాగే ఆఫీస్ నుంచి హస్బెండ్ కూడా వస్తారు. మరి వాళ్ళ కోసం లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. ఆ లంచ్ ప్రిపేర్ చేసేది కూడా మనమే కదా. లంచ్ ప్రిపేర్ చేసేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. వాళ్ళు వచ్చి తిని వెళ్ళేసరికి వన్ వన్ థర్టీ అయిపోతుంది. ఆ టైంలో మనం కొంచెం తినేసి రిలాక్స్ అవుదాం అనుకునే టైంలో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని చూసుకోవాలి. అట్ the same time మళ్ళీ ఈవినింగ్ టైం అయిపోతుంటుంది కదా, పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైం అయిపోతుంది. ఆ టైంలో మరి వాళ్ళకి కనీసం ఏదో ఒకటి పెట్టాలి కదా. వాళ్ళు వచ్చిన తర్వాత స్నాక్స్ ప్రిపేర్ చేయాలి. ఆ స్నాక్స్ ప్రిపేర్ చేసేలోపు పిల్లలు వచ్చేస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి పెట్టుకొని వాళ్ళకి హోంవర్క్ చేపించడము, లేకపోతే ట్యూషన్స్ రెడీ చేయడము, లేకపోతే ఇంకా ఈవినింగ్ అయిపోతుంది. ఈవినింగ్ అయిపోగానే మళ్ళీ బయట ఊడవాలి, ఇల్లు ఊడ్చుకోవాలి, అంట్లు తోముకోవాలి, ఆరిపోయిన బట్టలు మడత పెట్టుకోవాలి, మంచిగా కబోర్డ్స్లో సర్దుకోవాలి. ఇవన్నీ వర్క్స్ ఎవరు చేస్తున్నారండి? ఆ తర్వాత డిన్నర్ టైం కూడా అయిపోతుంది. ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అయిపోతుంది. మళ్ళీ డిన్నర్కి ప్రిపేర్ చేసుకోవాలి కదా. డిన్నర్ ప్రిపేర్ చేసిన తర్వాత ఖాళీగానే ఉంటామా? తినాలి కదా. తినేసి పడుకునేసరికి నైన్ నైన్ థర్టీ అయిపోతుందండి. సరే రిలాక్స్డ్గా పడుకుందాము అమ్మయ్యా అనుకుంటే లేదు, చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు వన్ టూ అయిపోతుంది వాళ్ళు నిద్రపోయేసరికి. సో ఇంకెక్కడ ఖాళీగా ఉంటున్నాము? ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు, నిద్రపోయే వరకు అన్ని వర్క్సే ఉంటాయి. కానీ మీరు ఖాళీగా ఉంటున్నారు కదా అని అడుగుతారు. ఇలాంటి వాళ్ళు మీ ఫ్యామిలీలో కానీ, మీ రిలేటివ్స్లో కానీ, లేకపోతే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. ఖాళీగా అనే పదం దయచేసి ఎవరు వాడకండి. అసలు మిమ్మల్ని అడుగుతున్నాను చెప్పండి, ఒక్క విషయం మిమ్మల్ని అడుగుతున్నాను. ఆఫీసుకి వెళ్ళిపోతారు, సాటర్డే సండే హాలిడే, మరి ఇంట్లో వర్క్ చేసే వాళ్ళకి ఏ రోజు హాలిడే ఇస్తారండి? మీ మదర్ ఉంటారు కదా, పాపం వీక్ మొత్తం వర్క్ చేయాల్సిందే కదా, మీరైనా ఒక్కరోజు సండే తీసుకుంటారు హాలిడే. అదే ఇంట్లో ఉండే లేడీస్కి అది కూడా లేదు కదండి. దయచేసి ఎవరిని ఖాళీగా ఉంటున్నావా అని మాత్రం క్వశ్చన్ చేయకండి ప్లీజ్.